నమస్తే అందరికీ, నేను మీ JayaChandra. నేను ఇప్పుడు ఎక్కడున్నానంటే వాకింగ్ వాకింగ్కి వెళ్తున్నా. మార్నింగ్ అయితే టైం సిక్స్ థర్టీ అవుతుంది. ఈరోజు అయితే వెదర్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంది. మీకు చూపిద్దామని ఈ వీడియో అయితే తీస్తాను. నా వెనకాల చూడండి, ఎర్ర పూల చెట్లు అయితే ఎంత మంచిగా ఉన్నాయో, కలర్ఫుల్గా ఎంత మంచిగా కనిపిస్తున్నాయో చూడండి. చెట్టు పైన చెట్టు తీగ బారింది. ఇంకొక వండర్ సూర్య భగవానుడు, ప్రత్యక్ష దైవ సూర్య భగవానుడు దర్శనం కూడా చాలా ఎక్సలెంట్గా కనిపిస్తాడు చూడండి. ఈరోజు పొగ మంచు ఎక్కువ ఉంది కాబట్టి ఇట్లా కనిపిస్తాడు, లేదంటే ఇంకొక రకంగా కనిపిస్తాడు. చూడండి ఎంత మంచిగా ఉందో సూర్యుడు అయితే. వాకింగ్ నాతో పాటు నా ఫ్రెండ్ కూడా వస్తాను చూడండి. హాయ్ శ్వేత. శ్వేత చేతులు ఏముంది అని అనుకుంటారా మీరు కవర్ను చూసి? డైలీ రొటీన్, మేము వాకింగ్కి వెళ్ళినప్పుడు తీసుకెళ్తాం డాగ్స్కి ఫుడ్, కుక్కలకి ఆహారం అదే. ఇంకా ఇటు చూడండి మొత్తం అసలు భూమి ఇక్కడికే ఎండ్ అయిపోయింది కావచ్చు అన్నట్టుంది కదా. మొత్తం పొగమంచు, ఆకాశం రెండు కలిసిపోయినాయి. ఇంకా అక్కడికే కావచ్చు ఎండ అన్నట్టు కనిపిస్తుంది. బాగుంది ఈరోజు అయితే, ఎక్సలెంట్ ఉంది వాతావరణం అయితే. మేము వాకింగ్ చేసే రోడ్ అయితే ఇట్లుంటుంది చూడండి. ఇటు సైడ్ అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. సూర్య భగవానుడు. ఇటు సైడ్ అయితే మొత్తం పొలాలు ఉంటాయి, కాకపోతే ఇప్పుడు పొలాలు అన్నీ కోసిండ్లు. ఎక్సలెంట్గా ఉంటుంది ఇటు సైడ్ అయితే. వరినారు చూడండి ఎంత మంచిగా ఉందో. వేసంగి ఏసంగి పొలాల కోసం అయితే వరినారు అల్కిన్లు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు ఆరు లైన్లు ఉన్నది, మంచిగా ఉంది. ఆకుపచ్చ రంగులో సూపర్గా ఉన్నది. ఇక్కడ కనిపిస్తున్న ఈ పొలాన్ని చూడండి, నాటు పెట్టడం కోసం అయితే రెడీ చేసి పెట్టిండ్లు. ఎంత మంచిగా స్మూత్గా ఉందో, ఇట్లా ముట్టుకోవాలనిపిస్తుంది మట్టిని చూస్తేనైతే మంచిగా ఉంది. దూరంగా కొంగల్ని చూడండి, ఈ సేమ్ ఈ మట్టి కలర్ ఉన్న వాటి కలర్ ఒకటే కనిపిస్తలేవు, కానీ అక్కడ ఈ బురదలు ఉండే పురుగులు వీటిని ఏరుకొని తింటానే చూడండి. ముద్దుగున్నే మంచిగా ఉరుకుతుంది ఆ పొట్టిది అయితే చూడండి. ఇక్కడ ఈ రోడ్డు పొంటి చూడండి, పొగ మంచు అయితే ఎట్లుందో, చుట్టూ పొగ మంచు అయితే కమ్మేసింది. ఇంకా మేము ముందుకు వెళ్ళిన కొద్ది అయితే కొంచెం ఊర్లాగా ఉంటుంది కాబట్టి వాతావరణం చల్లగా ఎక్కువ ఉంది, పొగ మంచు కూడా ఎక్కువ ఉంది. మేమైతే డైలీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే వాకింగ్ చేస్తాం కదా శ్వేత?
అవును.
Daily five kilometres up and down కలిపి ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది. వాకింగ్ చేస్తే మంచిది కదా, ఏమో అంటారు కదా కాళ్ళు రోడ్డుఎక్కితే రోగాలు అటకెక్కుతాయి అని.
ఫిజికల్గా మెంటల్గా కూడా మంచిది. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ వాకింగ్ అయితే ఇంకా మంచిగా అనిపిస్తుంది. ఇట్లా ఊళ్ళ పొంటి అంటే ఊళ్ళు కాదు, కొంచెం ఏమంటారు నేచర్కి దగ్గరికి వెళ్ళినప్పుడు అయితే ఇంకా మంచిగా అనిపిస్తుంది. చుట్టూ పచ్చని చెట్లు, పొలాలు. మేమైతే వచ్చేటప్పుడు డైలీ వాటిని చూసుకుంటూనే వాటినే ఎంజాయ్ చేసుకుంటూ వస్తాం. పక్షుల అరుపులు, రకరకాల పువ్వులు, సీజన్ సీజన్ మారినప్పుడల్లా ఇక్కడ మేము ఇటు వచ్చేటప్పుడైతే కూరగాయలు అవి ఇవి అమ్ముతారు. ప్రతి సీజన్లో ఏ సీజన్లో దొరికేటి ఆ సీజన్లో పండ్లు కూరగాయలు కూడా కొనుక్కొని వస్తాం. వాకింగ్తో పాటు ఇంటి పని కూడా అయిపోతుంది. రెండు పనులు, ఒంటి పని ఇంటి పని, రెండు పనులు అయితే మంచిగా అనిపిస్తుంది. మా సైడ్ ఇప్పుడు రోడ్డు వెడల్పు చేస్తాను అయితే దానికోసం పైపులు పైపులు అయితే వేసిండ్రు డ్రైనేజ్ కోసం. ఇక్కడ వరకు చూడండి పొగ మంచు అయితే ఎంత దట్టంగా ఉందో, మొత్తం పొగ మంచు, ఏం కనిపిస్తలేదు ముందు అసలు రోడ్డు. పొగ మంచును ముట్టుకోవాలి ముట్టుకోవాలనిపిస్తుంది, కానీ దాన్ని ముట్టుకోవడం అనేది అసలు జరగది. అసలు మేము ఉన్నది కూడా ఇప్పుడు దానిలోనే, కానీ మనకు తెలియదు అసలు దానిలో ఉన్నంతసేపు అయితే. అక్కడికి వెళ్తే అది పొగ మంచు ఉంటుంది, దాన్ని టచ్ చేయచ్చు, వాడికి పోవాలని అనిపిస్తుంది. రోజు అట్లనే అనుకునేది మేము కూడా ఈ చలికాలంలో అయితే పొగ మంచు వచ్చినప్పుడు. తర్వాత మెల్లమెల్లగా రియలైజ్ అయిపోయినాం, తెలిసిపోయింది ఏంటంటే ఆల్రెడీ మనం కూడా ఉన్నది పొగ మంచులే అని. చూడండి ఎట్లుందో పొగ మంచు అయితే. ఇక్కడ చూడండి పొలం అయితే ఓసుడు అయిపోయింది. గడ్డినైతే చుట్ట చుట్టీలు. ఒకప్పుడైతే పొలాలు కోస్తే గడ్డిని కట్టలు కట్టి కుప్పలు పెట్టేది. ఆ కుప్పలనైతే మేము కూడా ఫుల్గా ఆడుకునేది. కానీ ఇప్పుడు ఆ ఆప్షన్ లేదు. గడ్డినైతే సింపుల్గా ఇట్లా చుట్ట చుట్టి పెట్టిండ్లు. మంచిగా ఉంది. ఇక్కడ పొలం కోసిండ్రు కదా, వరిగడ్డి వాసన అయితే ఈ మంచు పడి మంచి వాసన వస్తుంది. ఎక్సలెంట్ ఉంది ఇక్కడనైతే. మేమైతే ఇటు వాకింగ్కి వచ్చినప్పుడు కూరగాయలు కొనుక్కుంటామని చెప్పినాం కదా, ఇక్కడ ఈ ప్లేస్లో అయితే వీళ్ళు పొలంలో కొంచెం స్థలంలో అయితే కూరగాయలు పండిస్తారు. చూడండి దూరంగా బంతి చెట్లు కూడా కనిపిస్తున్నాయి కావచ్చు మీకు, జూమ్ చేసి చూపిస్తుంది చూడండి. బంతి చెట్లు, బీరకాయలు, బెండకాయలు, సోరకాయ, అన్ని కూరగాయల చెట్లు అయితే పెట్టిండ్రు. లోపలికి వెళ్ళి మీకు చూపిద్దాం అనుకున్నా కానీ ఈరోజు ఇంకా ప్రొద్దున ఈ పొలం వాళ్ళైతే రాలేదు. సొరకాయ పువ్వులు చూడండి కనిపిస్తున్నాయి కదా, బాగుంది. కంది చెట్లు కూడా ఉన్నాయి చూడండి. మా ఫ్రెండ్ కోసే పండు ఏంటంటే తెల్ల జుమ్కి. నేను ఆల్రెడీ మీకు నా వీడియోలను అయితే షార్ట్లను అయితే చూపించిన. మేమైతే వాకింగ్కి వచ్చినప్పుడు కంపల్సరీగా ఈ జుమ్కి పండ్లు అయితే కోసుకొని తింటాం కదా శ్వేత, మస్తు మంచిగా ఉంటాయి. ప్రొద్దున ప్రొద్దున అయితే ఇవి తింటునైతే నోట్లో వాటర్ ఊరుతాయి, సూపర్ టేస్ట్ మంచిగా ఉంటాయి.
టేస్ట్.
ఎంజాయ్ శ్వేత, ఈరోజు ఒక్కటి దొరికింది కదా, నువ్వే ఎంజాయ్ చేసే తినేసి.
ఇంకొకటి కూడా దొరుకుతుంది, ఇద్దరు చెరొకటి అవుతుంది.
ఇంకొకటి దొరికితే ఇద్దరం తినేద్దాంలే. ఇటు సైడ్ అయితే అసలు ఏం కనిపిస్తలేదు, మొత్తం పొగ మంచిగా నిండిపోయింది.
ఈరోజు అయితే బాగుంది వెదర్ అయితే ఎక్సలెంట్. ఫ్రెండ్ని చూడండి, దొరికింది ఒకటే కాబట్టి ఇద్దరం అయితే షేర్ చేసుకుందామని దాన్ని ఆఫ్ ఆఫ్ చేస్తుంది. తెల్ల జుమికి చూడండి ఎంత మంచి టేస్ట్ ఉంటుంది అంటే ఇది. మళ్ళొకసారి చెప్తాను, మీకు ఎక్కడైనా కనిపిస్తే మాత్రం అసలు దీన్ని అయితే వదులుకోకండి. ఎక్సలెంట్ టేస్ట్, మంచిగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడు తినేస్తా దీన్ని. వాకింగ్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోతుంది. ఇక్కడ కనిపిస్తున్న ఈ ఎల్లో పూలు అయితే చూడండి, ఇంక ఇవి పూర్తిగా విచ్చుకోలేదు మొగ్గలు. మేమైతే డైలీ ఇక్కడ ఆగైతే ఈ పువ్వులను అయితే చూస్తాం కంపల్సరిగా, మంచిగా అనిపిస్తాయి ఇవి. ఇప్పుడు వీడియోలో మీకు కొంచెం పెద్దగా కనిపిస్తున్నాయి కానీ చిన్నగా చిన్న సైజు ముత్యాల సైజే ఉంటాయి. కానీ ఈ పువ్వులు అయితే మంచిగా అందంగా ఉంటాయి ఎల్లో కలర్లో. దూరం నుంచి చూడండి ఎంత ఉన్నాయో చిన్న పూలు. మా మౌలి గారు నేనైతే ఒకసారి వెళ్ళాం, ఆయన ఆల్రెడీ వాకింగ్ అయిపోయింది, కంప్లీట్ అయ్యి ఇంటికి పోతాడు. ఇలా నేను వీడియో తీస్తాను కాబట్టి ఎక్కువ టైం పట్టింది. హాయ్ హాయ్ చెప్తాడు మీకు. మేము వెళ్ళే రూట్ అయితే పచ్చడి పొలాలు అవే అన్నీ మంచిగా ఉంటాయి అనుకోకుండా. ఇక్కడ చూడండి కంపు కూడా ఉంటుంది, చెత్త మొత్తము. ఇది ఊరు దగ్గరనే కానీ కాకపోతే చెత్త అంతా తీసుకొచ్చి ఇక్కడ వేస్తారు. నిజంగా మాకైతే ఈ ఏరియాకి రాగానే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ముక్కు మూసుకొని కొంచెం దూరం అయితే ఉరుకుతాం. అట్లా ముక్కు మూసుకొని ఉరకడం వల్ల ఒక నిమిషం సేపు అయితే మేము ఊపిరి తీసుకోకుండా నడవడం అయితే అలవాటు అయిపోయింది. కానీ నిజంగా మనుషులు ఎక్కడుంటే అక్కడ కలుషితమే చేస్తారు. మెయింటెనెన్స్ అనేది పరిపాలకులకు లేదు, ప్రజలకి లేదు. శుభ్రత పాటించాలనేది నిజంగా దారుణం. మనుషులు నడిచే ప్లేస్లో మంచి నేచర్లో ఇట్లా చూడండి ఎంత చెత్త చెత్త చేసిండ్లో. ఈ రోడ్ అయితే మాకు బాగా ఇష్టం, మంచిగా అనిపిస్తుంది. ఆ మూల మీద చెత్త ఒక కొంచెం ముందుకు వస్తే ఎక్సలెంట్ రోడ్డు. చూడండి మా సైన్యం అయితే ఉరికేస్తుంది. అవి అంత దూరం నుంచి కూడా మమ్మల్ని చూసి అయితే ఉరికేస్తాయి. చూడండి ఇదే మా సైన్యం. వీని పేరు డోలు. మేము ఇటు వాకింగ్కి వచ్చినప్పుడు పుట్టిన వీటికి పేర్లు పెట్టిన మేమే. వీడు డోలు, ఇగో వీడు తోలు, వాడు ఈ చూడండి ఫుడ్ అయితే ఎట్లా తింటానో. వీడు వాళ్ళ డాడీ, వీడు మోలు. తోలు మోలు డోలు, వీళ్ళు ముగ్గురు ఒకసారి పుట్టిండ్లు. అరే డోలు ఆకలి బాగా అవుతుందారా. మోలు మోలు, వీడు మోలుగాడు. ఇంకా వాళ్ళ మమ్మీ, వాళ్ళ మమ్మీని చూడండి. మళ్ళీ మొన్న రీసెంట్గా మళ్ళీ డెలివరీ అయింది, మళ్ళీ పిల్లల్ని పెట్టింది. ఇంకా మేమైతే వాటిని చూడలేదు కానీ మళ్ళీ పిల్లల్ని అయితే పెట్టింది. సైన్యం, మా సైన్యం అయితే పెరుగుతుంది, వీర సైన్యం.
ఈ రోడ్ పొంట అయితే వాకింగ్ చేస్తా అంటే మంచిగా అనిపిస్తుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఓన్లీ నడిచే మా కాళ్ళ చప్పుడు, మేము మాట్లాడుకునే మాటలు, నెక్స్ట్ ఇటు చుట్టుపక్కల పక్షుల అరుపులు తప్ప అసలు ఏది కూడా వినిపించదు. పీస్ఫుల్గా మంచిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. అందుకే ఈ ప్లేస్ కోసమే మేమైతే అక్కడి నుంచి ఇక్కడ వరకు వస్తాం. మంచిగా అనిపిస్తుంది చూడండి మీరు కూడా. ఇటు సైడ్ వెహికల్స్ అవి కూడా ఏమి వెళ్ళినాయి, వెళ్ళాయి, ఒకవేళ వెళ్ళినా కూడా తక్కువ. మంచిగా అనిపిస్తుంది. కొంచెం ముందుకెళ్తే నేను మీకు నా వీడియోలలో చూపించిన టెంపుల్, అమ్మవారి టెంపుల్, శ్వేతను నేను కూడా వచ్చిన మీకు ఎన్నోసార్లు చూపించిన ఆ టెంపుల్ ఉంటుంది. కొంచెం ముందుకెళ్తే ఉంటుంది. ఈ పొగ మంచులా కనిపిస్తలేదు కానీ మేమైతే అప్పుడు కార్తీక మాసంలో అయితే అమ్మవారి దగ్గరికి వాకింగ్ వచ్చినప్పుడే దర్శనం చేసుకునేది. మార్నింగే ఇంట్లో స్నానం పూజ చేసుకొని వచ్చి అమ్మవారి దగ్గర దీపాలు పెట్టి వెళ్ళేది. ఇంకా మంచిగా అనిపించేది అప్పుడైతే ఎర్లీ మార్నింగ్ చాలా హ్యాపీగా అనిపించేది. రోజు వాకింగ్లో అయితే నేను నా ఫ్రెండ్ ఇద్దరం అయితే ఇక్కడ కూర్చొని ఓ పది నిమిషాలు గప్సప్ ఏదో ఒక ముచ్చట్లు చెప్పుకుంటా మస్తు నవ్వుకుంటుంటాం.
హ్మ్. ప్రకృతి గురించి
దాదాపు దానిలో ఈ కుక్కల గురించి, ఈ చెట్లు, ఈ పక్షులు, వీటి గురించే మాట్లాడుకుంటుంటాం. మంచిగా మంచిగా అనిపిస్తుంది. ఈ వాకింగ్ చేసిందంత ఒక ఎత్తు, ఇక్కడ కూర్చొని మాట్లాడే ఈ పది నిమిషాలు అయితే ఇంకా చాలా విలువైంది.
ఇక్కడ కూర్చుండి ఇక్కడ ఇది పోయేటప్పుడు ఫుడ్.
పోంగా ఇప్పుడు నేను మీకు రాగానే చూపించిన ఆ పండు కనిపించిన వాళ్ళే జుమ్కిది.
హ్మ్. హ్మ్.
కానీ మేము వెళ్ళేటప్పుడే ఆ వేపాకు కొంచెం తిని ఆ పండ్లు తినుకుంటూ వెళ్తాం. మంచిగా అనిపిస్తుంది నిజంగా.
వంటలు.
ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కామన్ లైఫ్ అలానే పడిపోతాం. కానీ ఇటు ఇటు వచ్చినప్పుడు మాత్రం మొత్తానికి అసలు ఇంటిని మర్చిపోవడమే.
హ్మ్. ఇంకా ఇంటిని మర్చిపోయి సంతోషంగా ఉంటాం.
ఇంట్లో నుంచి వెళ్ళి కాలు బయట పెట్టినామంటే ఇల్లుని మర్చిపోవడం, మళ్ళీ వాకింగ్ నుంచి వెళ్ళి కాలు ఇంట్లో పెట్టినామంటే కామన్గా మీకు మాకు అందరికి ఉండే పనులే.
అంతే.
అదే లైఫ్లో మళ్ళీ బిజీ అయిపోవాల్సిందే.
<giggles>
లైఫ్లోనైతే మనం ఎంత బిజీగా ఉన్నా కూడా మన కోసం అంటూ మనమైతే కొద్ది సమయాన్నైనా కేటాయించుకోవాలి. అదైతే హెల్త్ పరంగా. ఇంకా ఇలా మార్నింగ్ లేసి ఏదో ఒక యాక్టివిటీ, వాకింగ్ కావచ్చు, జాగింగ్ అయినా, స్విమ్మింగ్ అయినా, షటిల్ ఏదైనా సరే మన కోసం మనమైతే కొద్ది సమయాన్ని అయితే కేటాయించుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యంగా ఉంటాం, ఇంకా మనసుకు కూడా మంచిగా అనిపిస్తుంది. ఆ ఉండేదేదో ఇట్లా నేచర్లో ఉంటేనైతే ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. అందరికీ ఈ నేచర్ అనేది అందుబాటులో ఉండకపోవచ్చు, కానీ ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ అయితే ఉండేటట్టయితే చేసుకోవాలి, మంచిది. ఫ్యూచర్లో కూడా మంచిగా ఉంటాం, ఆరోగ్యంగా ఉంటాం. ఇది నా ఒపీనియన్. ఏమంటారు, నిజమేనా కాదా?
హుహు.
మమ్మ అక్కడ పడుకుంది, డాడీ ఇక్కడ పడుకున్నాడు, డోలు ఇక్కడ భైరవ ఫోజులు పెట్టిండ్రు చూడండి.
హ్మ్.
అదొక ఫోజు, ఇదొక ఫోజు, అక్కడ అది ఆరామ్స్గా పడుకున్నది కడుపు నిండా తిని.
హ్మ్.
రోజు ఈ వాకింగ్లోనైతే మాకు వీటితోనైతే మంచి టైం పాస్.
చూడండి అక్కడ ఎండింగ్ పాయింట్ అయితే ఇప్పుడు మేము వెళ్ళాల్సింది. అక్కడికి ఎట్లా వెళ్తామంటే నార్మల్గా కాదు, జాగింగ్ జాగింగ్తో వెళ్తాం. మేము ఉన్న దగ్గర నుంచి చూడండి ఇంత దూరం ఉంటుంది. నడుచుకుంటూ పోతేనైతే మాకు ఎనిమిది నిమిషాలు పడుతుంది. కాకపోతే మేము డైలీ జాగింగ్ చేస్తాము, ఇటు అలవాటు అయిపోయింది. రెండు నిమిషాలలో ఏరుకుంటాం.
Two minutes
వెళ్దాం ఇప్పుడు జాగింగ్ చేసుకుంటున్నైతే వెళ్దాం. రెడీనా శ్వేత?
రెడీ.
అసలేనైతే కొంచెం కష్టమైంది, ఇప్పుడు అలవాటు అయిపోయింది, మంచిగా అనిపిస్తుంది.
ఇప్పుడు అలవాటు అయిపోయింది.
అలవాటు అయితే నిజంగా ఏ పనైనా కూడా ఈజీ, కష్టాలు అనేవి ఇష్టం అయిపోతాయి. జస్ట్ రెండు నిమిషాలనైతే మేమైతే అక్కడికి ఏరుకుంటాం. ఈరోజు అయితే నేను సెల్ పట్టుకొని వీడియో తీసుకుంటా, వృత్త అంటే కొంచెం వాయిస్ బ్రేక్ అవుతుంది. వచ్చేసిన మా డెస్టినేషన్. డెస్టినేషన్ ఎక్కడ అంటే నా వెనకాల కనిపిస్తుంది కదా ఈ బోర్డు, అక్కడ ఒక బోర్డు ఉంటుంది. ఆ బోర్డు నుంచి వెళ్ళి ఇక్కడ వరకు అయితే ఊరికొస్తాం. మాతో పాటు మా వెనక మా బెటాలియన్ కూడా వస్తుంది. రోజు చేసినాం కాబట్టి ఇబ్బంది ఏమనిపించదు. ఇంకా కొంచెం పెంచుకోవాలని చూస్తాను డిస్టెన్స్, టైమింగ్ కూడా ఇంకొక రెండు నిమిషాల నుంచి మూడు నిమిషాలకి మెల్లగా మెల్లగా కొద్ది కొద్దిగా పెంచుకోవాలని ఉంది.
త్రీ మినిట్స్ మూడు నిమిషాలు
శ్వేత చల్లడి గాలి ముక్కులో పోయి దుమ్ములు కూడా వస్తాయి, వాళ్ళ పొగ మంచి ఎక్కువ ఉంది కదా.
అంతే.
చూడండి సన్లైట్ అయితే ప్రకాశవంతంగా అయిపోయింది, తెల్లగా మంచిగా కనిపిస్తుంది. ఇంక ఇక్కడ నుంచి అయితే ఇక
మనతో పాటు అక్క వాళ్ళు అడుగు చూపిస్తాను.
ఇక్కడ నుంచి అయితే నెక్స్ట్ ఇంక నార్మల్ వాకింగ్ ఇంటి వరకు అయితే నార్మల్గానే వెళ్తా. కొద్దిసేపు మోసొస్తుంది కానీ నో ప్రాబ్లం. ఈ జాగింగ్ చేసిన తర్వాత మేము అబ్జర్వ్ చేసింది ఏంటిదంటే కాళ్ళు అయితే అసలు లేనట్టు అనిపిస్తుంది. ఇట్లా ఉరికి ఉరికి ఏమైందంటే కాళ్ళు అసలు అల్కగా అసలు కాళ్ళు లేవు, మనం ఫ్రీగా గాలిలో తేలి నడిచినట్టే అనిపిస్తుంది కదా శ్వేత, మంచిగా అనిపిస్తుంది.
బాడీ అంతా చేలిపోయినట్టు అవుతుంది. అవును, కాళ్ళు అసలు నడవనట్టే ఉంటాయి, అలకగా అయిపోతాయి.
చూసి కదా మా జాగింగ్ ఎట్లుందో కామెంట్ చేసి చెప్పండి. ఏదో ఒక యాక్టివిటీ అయితే ఉండాలి, మరీ మరీ చెప్తాను మీకు కూడా చూసే వాళ్ళకి.
మనకు రెండు ఉన్నాయి.
వాకింగ్ జాగింగ్ రెండు ఉన్నాయి మాకైతే ఒకేసారి రెండు పనులు. ఈరోజు అయితే ఈ వాకింగ్ వీడియో తీయాలనిపించింది, ఎందుకంటే ప్రొద్దున పొగ మంచి మంచిగా ఉండే, నేచర్ కూడా బాగుంది అని తీయాలనిపించింది, అందుకే ఈ వీడియో అయితే తీసిన. ఈరోజు మా వాకింగ్ కూడా చాలా లేట్, దాదాపు ఫార్టీ మినిట్స్కు అంటే ఎక్కువ టైమే పట్టింది. ఇంకింటికి వెళ్ళలేదు, వెళ్ళేసరికి ఇంకో పావు గంట అయితే పట్టుద్ది కావచ్చు. ఈరోజు లేటు అదా శ్వేత.
కొంచెం వీడియో చేసినావు కాబట్టి ఒక పదిహేను నిమిషాలు
కొంచెం లేట్ ఈ వీడియో తీసిన, మా యాక్టివిటీ మీకు చూపించాలనిపించింది కాబట్టి తీసి చూపించిన. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి.
తర్వాత సబ్స్క్రైబ్.
ముందుకైతే వెళ్దాం. ముందుకే కూడా వెళ్ళేటప్పుడు కొన్ని ఉన్నాయి చూపిస్తా, చూద్దాం. ఇక్కడ కనిపిస్తున్నదే బర్ల ఫామ్. ఇక్కడనైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక మూడు నాలుగు బర్రెలే ఉన్నాయి, ఫుల్గా ఉండేటివి కానీ తీసేసిండ్రు, పాతవి తీసేసిండ్రు, మళ్ళీ కొత్తవి తెస్తారట. డైలీ పాలు కూడా మేమైతే ఇక్కడ నుంచి తీసుకెళ్తాం. వాకింగ్లా పాలు పాలు కూడా తీసుకెళ్తాం. పాలు, కూరగాయలు, పండ్లు, పువ్వులు అన్నీ. ఇంకా అన్నింటికి మించి హ్యాపీని హ్యాపీని కూడా సంతోషాన్ని డైలీ ఛార్జింగ్ చేసుకొని పోవడమే బాడీకి, బ్రెయిన్కి అయితే బూస్ట్. వాకింగ్ అనేది ఏంటిదంటే పవర్ బూస్ట్ లాంటిది. ఇదే బర్ల ఫామ్. ఇక్కడ రోడ్డు మూలలు మలుపులు మంచిగా అనిపిస్తుంది. పొలాలు ఇటువైపు కూడా కోసిండ్రు, మంచిగా అనిపిస్తుంది. ఇటు సైడ్ అయితే ఊరు మేడిపల్లి ఊరుంది కాబట్టి చుట్టూ పంట పొలాలు ఉన్నాయి, చెట్లు, నేచర్ బాగుంటుంది. అందుకే ఇటే వస్తాం వాకింగ్కి అయితే. మేము వెళ్ళేటప్పుడు మొగ్గలు ఉండే కదా, ఇప్పుడు చూడండి కంప్లీట్గా పువ్వులు పూసినాయి. మంచి లెమన్ ఎల్లో కలర్ అందమైన పువ్వులు. చూసి మీరు కూడా ఎంజాయ్ చేయండి ఈ పూలని. వేపాకు, లేత చిగురు వేపాకు ఇక్కడ తింటాం డైరెక్ట్ మేమైతే.
రెండు
డైలీ డైలీ రెండు ఆకులు, రెండు ఆకులు అంటే రెండు ఇవి చాక్లెట్ తిన్నట్టు, ఐస్ క్రీమ్ తిన్నట్టు తింటాను అనుకుంటానేమో. దాదాపు ఒక ఆరేడు నెలలు అయిపోయింది, ఎక్కువనే అయింది కదా.
కొన్నాయండి,
రోజు వేమన నీతి పద్యాలలో ఉంటుంది కదా, తినగ తినగా వేము తీయనుండు అని. తిని తిని మాకు కూడా ఈ వేపాకైతే తీయగా అయిపోయింది.
అలవాటు అయిపోయింది.
డైలీ తింటాం. ఫస్ట్లో భయంకరమైన చేదు, నార్మల్ మంచిగానే అనిపిస్తుంది.
కానీ ఇప్పుడైతే
ఈ వేపాకు తింటే మంచిది కదా ఆరోగ్యానికి. మాకేం బీపీలు షుగర్లు లేవు కానీ ముందే అలవాటు అయితే చేసుకున్నాం.
అలవాటు
ఫ్యూచర్లో ఒకవేళ
రావద్దని.
రావద్దని, వచ్చినా ఇబ్బంది కాకుండా ఉంటుందని వేపాకునైతే అలవాటు చేసుకున్నాం. వేపాకు ఇక్కడ కనిపిస్తున్న ఈ పచ్చడి గడ్డి ఏంటిదంటే ఈ బర్ల ఫామ్ వాళ్ళు బర్లకేసే గడ్డి. పైన కరెంటు వైర్ల పైన చూడండి, పిట్టలు అయితే ఎంత మంచిగా కూర్చున్నాయో. ఏదో మీటింగ్ పెట్టినాయి పొద్దున పొద్దున్నే ఇక్కడనైతే. పార్లమెంట్ పక్కన రావి చెట్టు ఉంది, ఇంకా అటు పక్కన కూడా వైర్ల పొంట అయితే కూర్చున్నాయి. ఇంక ఈరోజు తక్కువనే, డైలీ అయితే ఫుల్గా ఉంటాయి. ఇక్కడ మేమైతే ఆగి కొద్దిసేపు వీటిని చూసి ఇంటికి పోతాం, మంచిగా అనిపిస్తుంది. చూడండి పిట్టల మీటింగ్ మీటింగ్ పెట్టుకునే, లేకపోతే చలి కదా, ఎండకి ఇట్లా కూర్చున్నట్టున్నాయి.
ఇక్కడ ఈ పొలాన్ని చూడండి, ఇంకనైతే కొయ్యలేదు. నేను మీకు వెళ్ళేటప్పుడు చెప్పిన కదా ఒక గ్రేట్ పర్సన్ చూపిస్తాను. ఆ తాత ఇక్కడనైతే ఈ పొలం దగ్గర ఎప్పటికీ కనిపిస్తాడు, మంచిగా మాట్లాడతాడు. మేము వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు హాయ్ బాయ్ చెప్తాడు. ఆయనను చూపిద్దామని అనుకున్నా కానీ మేము అటు వెళ్ళొచ్చేసరికి వెళ్ళిపోయినట్టున్నాడు ఆ తాతనైతే. ఈ పొలం అయితే ఆ తాతదే. పొలంలో దూరంగా చూడండి బంతి పూలు అయితే ఎంత మంచిగా పూసినాయో, ఎక్సలెంట్ మంచిగా ఉన్నాయి బంతి పూలు అయితే. ఇప్పుడు నేను మీకు చూపించే ప్లేస్ అయితే నిజంగా నా లైఫ్లోనైతే ఎన్నో మర్చిపోని హ్యాపీ మూమెంట్స్ మునిప ముడిపడి ఉన్న ఇల్లు ఇదైతే. మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఇది. మేము వాకింగ్కి ఇటే వెళ్తాం కదా డైలీ, మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లునైతే చూసుకుంటూ వెళ్తా. చిన్నప్పటి జ్ఞాపకాలు అన్నీ రోజు గుర్తు చేసుకుంటా, మస్తు హ్యాపీగా అనిపిస్తుంది. ఈ ఇల్లుతోనైతే ఎన్నో స్వీట్ మెమరీస్ అయితే గుర్తున్నాయి. ప్రజెంట్ ఇప్పుడైతే ఈ ఇంట్లోనైతే ఎవరు ఉంటలేరు, మా వాళ్ళు ఖాళీ పాడుపడిపోయినట్టు అయిపోయింది. కానీ ఒకప్పుడు ఇది నిజానికి ఒక ఇంద్రభవనం కంటే ఎక్కువ మాకైతే అంత మంచిగా ఉండేది. కాలంతో పాటు కాలగర్భంలో ఈ ఇల్లు కూడా కలిసిపోయింది. ఇప్పుడు నేనైతే ఒక అందమైన ప్లేస్ లాగిన రిటర్న్ వెళ్ళేటప్పుడు మీకు అటు వెళ్ళేటప్పుడు చూపించలేదు, ఇటు వెళ్ళేటప్పుడు చూపిస్తానా. పొలం, వరి పొలం, పొలం కాదు నారుమడి. మీకు వెళ్ళేటప్పుడు చూపించిందేమో ఇంకా ముందుది, ఇదేమో వేరేది. ఇక్కడైతే వ్యూ అయితే బాగుంటుంది. ఈ ఇక్కడ తాడి చెట్టు ఒకటి ఉంటుంది, ఇక్కడ చూడండి చూపిస్తా. హాయ్, పెద్ద తాడి చెట్టు, తాడి చెట్టు కిందనే ఈ నారుమడి. ఇంకా మోటార్ పనిచేసింది వల్ల మోటార్ వేస్తాడు, నీళ్ళు అయితే తెల్లగా మంచిగా కనిపిస్తే నీళ్ళు పోస్తారు అయితే. ఇక్కడ కూడా ఆగి మేమైతే కొద్దిసేపు ఒక ఒక అక్కడ ఒక నిమిషం రెండు నిమిషాలు ఆగుకుంటూ పోతాం. ఇంకా ఇది ఇవాల్టి మా ఎండింగ్ పాయింట్ అయితే. డైలీ ఇక్కడ కూడా కొద్దిసేపు ఆగిపోతాం కానీ ఈ రోజుకైతే ఇది ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి నా ఈ వీడియో. ఈ వీడియో మీకైతే తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చే కొత్త వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని అయితే ఫాలో కండి. శ్వేత, ఈరోజు ఏమనిపించింది?
బాగా హ్యాపీగా ఉంది.
ఈరోజు మీకోసమే స్పెషల్గా వీడియో అయితే తీసిన, అంటే మా ఈ లైఫ్ స్టైల్ని చూపించాలనే ఉద్దేశం కొద్దే తీసిన ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నా కదా.
తప్పకుండా నచ్చుతుంది. ఎందుకంటే నేచర్ అంటే నచ్చని వాళ్ళు ఎవరుండరు. దాదాపు మా ఈ వాకింగ్ జర్నీ అయితే మొత్తం నేచర్లోనే ఉంటుంది.
ఒక రెండు నిమిషాలు అయితే ఇంటికి చేరుతాం.
ఇంకొక రెండు మూడు నిమిషాలు అయితే ఇంటికి చేరుతాం. మళ్ళీ అదే గజి బిజీ, అవే రణగోళ శబ్దాలు. అందుకే ఇక్కడనే ఎండింగ్ చేద్దామని అయితే వీడియో ఎండ్ చేద్దామని ఆగినాం. Bye bye.
Bye bye.
Next కొత్త వీడియోతోనైతే మళ్ళీ కలుసుకుందాం.
Like, share, subscribe.
మా ఫ్రెండ్ చెప్తాను కదా, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అట్నే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అయితే వీడియోని అయితే షేర్ చేయండి. Bye bye.